చాలే పళ్ళు చూపించిన కాడికి. పడుకోవా? పడుకోవా? ఎంతైంది టైం? నువ్వు ఫోన్ తీయకు. ఎంతైంది టైం? టైం ఎంతైంది? మళ్ళీ వచ్చింది. లేదు, నేను ఫోను ఫోన్ ఇయ్యను, నా కాడికి రావద్దు. కొడతావు కొడతావు అమ్ములు మళ్ళీ. టైం ఎంత తెలుసా? అమ్మో, ఈ కుర్చీ లేపడం ఏందో ఏమో. 11:15 అయింది. మహేష్ బాబు ఏం కుర్చీని మడత పెట్టిండు, నువ్వే తిరగలే కదమ్మలు. నాయని పడుకోవా? నిద్ర వస్తుంది రా తల్లి. ఫోన్ ఇయ్యను నీకు, పడుకో ఇంకా. వేసినవా? వేసినవా? ఆన్ చేసినవా? అయ్యో, ఇంకా అక్కడ పెట్టి రిమోట్ ఆఫ్ చేసిన, ఆఫ్ అయింది, మళ్ళీ ఆన్ చేసింది. అది బొమ్మ కాదమ్ములు. ఇటు అమ్మది, ఇటు ఇటు ఇటీవా ప్లీజ్. ఇటు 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 నాకు నాకు ఇయ్యవా? నైని నైని ప్లీజ్ రా, ఇయ్యవా? ఏ బామ్మ ఇయ్య, ప్లీజ్ ఇయ్యవా ప్లీజ్ చిన్నమ్మా ప్లీజ్. పట్టుకో పట్టుకో. ఏం నొక్కుతున్నావు అమ్ములు? ఇటీ ఆన్ చేసా, ఆన్లోనే ఉంది అమ్ములు. ఇటీ ఇంకా. కురుకుతుంది. అల్లరి పిల్ల అవుతున్నావు అమ్మా. నువ్వు కూడా కూర్చో అందులో. బా బా బా.
నేను పడుకుంటా, బాయ్. చిన్నమా, ఇటు. Bye bye bye. పడుకోవా? ఇటు తలకాయ బిద్దేరా, పడుకో. పడుకుందారా బాబా, పడుకుందారా. దా ఇంగరా. బాయ్. ఎటు వెళ్తాను? ఏ ఊరికి వెళ్తున్నావు? ఏ ఊరికి వెళ్తున్నావు? మామ, ఎక్సర్సైజ్ చేస్తున్నావా? బాయ్. ఇంకా బాయ్ బాయ్ బాయ్. బాయ్. మా అమ్మ బాయ్ అంట. ఇటు చెప్పు, ఇటు చెప్పు, ఇటు చెప్పు. Bye, good night. Good night.